త్వరలో తెలంగాణ శాసన మండలిలో 9 స్థానాలు ఖాళీ కాబోతున్నాయి. అధికార విపక్షాల్లో నేతలు ఎవరి ప్రయత్నాలు వాళ్ళు మొదలుపెట్టారు. వీటిలో ఒకే ఒక్క స్థానం గులాబీ పార్టీకి దక్కనుంది. దీంతో ఆ సీటు దక్కించుకోబోయే అదృష్టవంతుడు ఎవరా అని కారు పార్టీలో జోరుగా చర్చ నడుస్తుంది. ఇంతకీ ఆ ఒక్క స్థానానికి పోటీ పడుతుంది ఎవరు? కేసీఆర్ మనసులో ఎవరి పేరు ఉంది? పెద్దల సభలో మరికొన్ని నెలల్లో పలువురు ఎమ్మెల్సీల పదవీకాలం ముగియనుంది. శాసనసభ్యుల కోట, పట్టభద్రుల, ఉపాధ్యాయ నియోజకవర్గాల నుంచి ఎన్నికైన నేతల పదవీకాలం కంప్లీట్ కానుంది. వీరిలో గులాబీ పార్టీకి చెందిన మహమూద్ అలీ, సత్యవతి రాథోడ్, షేర్ సుభాష్ రెడ్డి, ఎగ్గె మల్లేశం పదవీకాలం పూర్తి కాబోతుంది. ఎంఐఎం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న మిర్జా రియాజ్ ఉల్, పట్టభద్రుల నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న జీవన్ రెడ్డి, ఉపాధ్యాయ నియోజకవర్గాల నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న నర్సిరెడ్డి, రఘోత్తం రెడ్డి పదవీ కాలం పూర్తి కానుంది. శాసనసభ్యుల సంఖ్య బలం పరంగా అధికార పార్టీకి మెజార్టీ స్థానాలు దక్కే అవకాశాలు ఉన్నాయి. 2 స్థానాలకు బీఆర్ఎస్ అభ్యర్థులను ఎంపిక చేసే ఛాన్స్ ఉంది. ఎమ్మెల్యే కోటాలో పదవీకాలం పూర్తవుతున్న నలుగురు గులాబీ నేతల్లో కేసీఆర్ కు అత్యంత సన్నిహితుడైన షేర్ సుభాష్ రెడ్డి, మహమూద్ అలీ ఉన్నారు. అయితే త్వరలో ఎమ్మెల్సీ స్థానాలు ఖాళీ అవుతుండగా వచ్చే ఏడాది జరిగే ఎన్నికలపై గులాబీ పార్టీలో ఇప్పటి నుంచే చర్చలు మొదలయ్యాయి. శాసనసభ్యుల సంఖ్యాపరంగా 2 స్థానాలకు బీఆర్ఎస్ అభ్యర్థులను ఎంపిక చేసే ఛాన్స్ ఉంది. అయితే 10 మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ కు గుడ్ బై చెప్పడంతో ఒకే ఒక్క స్థానం మాత్రమే గులాబీ పార్టీ దక్కించుకోనుంది. ఆ ఒక్కరు ఎవరన్నది ఇప్పుడు పార్టీలో చర్చకు దారితీస్తుంది. ఈ స్థానాన్ని ఎవరికి కట్టబెడతారన్న దానిపై పార్టీ ఒక సూత్రప్రాయ నిర్ణయానికి వచ్చినట్లు సమాచారం జరుగుతుంది. బీసీలకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నామని ఈ మధ్య పార్టీ సంకేతాలు పంపుతుంది. దీంతో బీసీలకు ఈ స్థానాన్ని కేటాయించే అవకాశం ఉందన్న చర్చ జరుగుతుంది. బీసీ సామాజిక వర్గానికి చెందిన దాసోజు శ్రవణ్ పేరు ప్రముఖంగా వినిపిస్తుంది. గవర్నర్ కోటాలో ప్రభుత్వం నామినేట్ చేసిన గత గవర్నమెంట్ ఆమోదం తెలకపోవడంతో శ్రవణ్ కు శాసనమండలి అవకాశం దక్కలేదు. ఎంబీసీ, ఎస్సీ, మైనార్టీ వర్గాలకు చెందిన నేతలు కూడా ఈ స్థానంపై భారీగా ఆశలు పెంచుకున్నారు. మెజార్టీ సామాజిక వర్గానికి చెందిన వారిలో మాజీ హోంమంత్రి మహమూద్ అలీ మరోసారి తనకే అవకాశం దక్కుతుందని ధీమాతో ఉన్నట్లు తెలుస్తుంది. గతంలో ఎమ్మెల్సీ పదవులు హామీని పొందిన పలువురు నేతలు కూడా తమకు ఈ విడత అవకాశం కల్పించాలని కేసీఆర్ ను కోరుతున్నట్లు తెలుస్తుంది. దేవి ప్రసాద్, ఎర్రోళ్ల శ్రీనివాస్ సహా మరికొంతమంది కూడా శాసనమండలి పదవిపై భారీగా ఆశలు పెట్టుకున్నారని గులాబీ పార్టీలో చర్చ జరుగుతుంది. ఒక్క స్థానం మాత్రమే పార్టీకి దక్కే అవకాశం ఉండటంతో ఎన్నికల షెడ్యూల్ వచ్చిన తర్వాత పరిస్థితులను అనుగుణంగా కేసీఆర్ నిర్ణయం తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయని పార్టీలో చర్చ జరుగుతుంది.